హైదరాబాద్లో వేసవిలో వేగంగా అడుగంటుతున్న భూగర్భ జలాలు జనాలను కలవరపెడుతున్నాయి. వందల నుంచి వేల అడుగుల్లోకి బోరుబావులు తవ్వినా నీటి కష్టాలు తప్పటం లేదు. వంట దగ్గర నుంచి రోజువారీ అవసరాల కోసం జలమండలి సరఫరా చేసే ట్యాంకర్లపైనే ఆధారపడాల్సిన దుస్థితిని కొన్ని ప్రాంతాల్లో నెలకొంది. అలాంటి నీటి తిప్పలు తమ కాలనీలో లేవంటున్నారు ముషీరాబాద్లోని పద్మశాలి కాలనీ వాసులు. మండుటెండల్లోనూ బోరుబావులు జలసవ్వడితో తొణికిసలాడుతున్నాయి. ఇంతకీ వారి నీటి చింత ఎలా తీరిందో మీరే చూడండి.
సంపాదించే ప్రతి రూపాయిని పొదుపు చెయ్యకపోవచ్చు. కానీ కురిసే ప్రతి చినుకును భూమిలోకి ఇంకిస్తే అది భావితరాలకు తరగని సంపదగా మార్చొచ్చని నిరూపిస్తున్నారు హైదరాబాద్ ముషీరాబాద్ పద్మశాలి కాలనీ వాసులు. నీటి ఎద్దడి పోరాటంలో 27 ఏళ్లుగా ఏటికేడు విజయాన్ని అందుకుంటూనే ఉన్నారు. నగరమంతా నీళ్ల కోసం అల్లాడుతుంటే ఇక్కడి వారు ఏమాత్రం చింత లేకుండా ఉంటారు. ఒక్క వాటర్ ట్యాంకర్ అవసరం లేకుండా మండుటెండల్లోనూ బోరుబావుల్లో సమృద్ధిగా నీరుంది. అక్కడి వారి ముందు చూపుతో ఇంటింటికి ఇంకుడు గుంతను ఏర్పాటు చేసుకున్నారు. తమ ఇళ్లపై పడిన ప్రతి వర్షపు చినుకును భూగర్భంలోకి పంపిస్తూ జలసంపదను పెంచుతున్నారు. వేల జనాభా, 144 భవనాలు, 500 కుటుంబాలు ఉన్న పద్మశాలి కాలనీలో ప్రతి ఇంటికి ఇంకుడు గుంతను నిర్మించుకున్నారు. పక్కా ప్రణాళికతో ఏటా వాటి నిర్వహణ బాధ్యతల్ని కాలనీ సంక్షేమ సంఘం చూసుకుంటుంది. వర్షాకాలం ముందే వాటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం, నీరు ఇంకని స్థితిలో ఉంటే మరోసారి పూర్తిగా తవ్వి క్రమపద్ధతిలో నిర్మించుకోవడంతో సత్ఫలితాల్ని ఇస్తున్నాయి. ఇళ్లపై పడిన నీరంతా భూమిలోకి ఇంకడం వల్ల ఏడాదంతా జలకళను సంతరించుకుంటున్నాయి. 1998లో బీహెచ్ఈఎల్ ఇంజనీర్ ఆంజనేయులు ఇంకుడు గుంతలకు శ్రీకారం చుట్టారు. కాలనీలో నీటి ఎద్దడి నివారణకు తన ఇంటి నుంచే ఇంకుడు గుంతలు తవ్వడం మొదలుపెట్టారు. మొదట 5 ఇంకుడు గుంతలతో మొదలైన జల ఉద్యమం కాలనీ స్వరూపాన్నే మార్చింది. ఫలితంగా ఎంత ఎండల్లోనైనా కాలనీవాసులు హాయిగా జీవిస్తున్నారు. 27 ఏళ్లుగా ఈ యజ్ఞాన్ని నిర్విఘ్నంగా సాగిస్తున్న ఆంజనేయులు వాటర్ ట్యాంకర్లకు వెచ్చించే నగదుతో ఇంకుడు గుంతలు నిర్మించుకుంటే నీటి కష్టాలు అధిగమించవచ్చని సూచిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడులోని పలు ప్రాంతాల్లోనూ ఆంజనేయులు తన వంతు సహకారాన్ని అందిస్తుండడం విశేషం.
1998 మా కాలనీలో చాలా వరకు బోర్లు ఎండిపోవడము, ట్యాంకర్లు అప్పుడు చాలా తక్కువ వచ్చేది, కష్టం మీద వచ్చేటివి. దానికి పరిష్కారం కనుక్కుందాము ఇట్లా కానీ ఒక ఐదుగురిని ఒప్పించగలిగాం. ఫస్ట్ 31 జూలై 1998 రోజు అప్పటి ఎమ్మెల్యే శ్రీ ఎం కోదండ రెడ్డి గారిని ఇన్వైట్ చేశాము. అప్పుడు ఒక్కొక్క ఇంకుడు గుంత 565 రూపాయలు అయింది ఫస్ట్ ఇంకుడు గుంత. మా పక్కింట్లోనే ఎండిపోయిన బోర్వెల్ రీఛార్జ్ అయింది 2-3 వర్షాలు రాగానే. అది చూసి అందరూ అది కంటిన్యూ చేస్తా పోయాము. చాలా మంది వచ్చారు. కాలనీలో దాదాపు 70% ఇళ్ళలో ఇంకుడు గుంతలు ఉన్నాయి. మన ఇంటి పైన పడిన వర్షం మన ఇంట్లో ఇంకిస్తే అవి మన బోరుకు ఊట కలిగిస్తుంది. ఒక వర్షాకాలం అయిపోయే లోపల అన్ని బోర్వెల్లు రీఛార్జ్ అయిపోయాయి. ఇంకుడు గుంత తవ్వడం ఎంత ఇంపార్టెంటో ఇంకుడు గుంత మెయింటైన్ చేయడం అంతకంటే ఇంపార్టెంట్. మీకు దగ్గరుండి అన్ని ఫ్రీగా చేసిస్తాం. మాకేం ఎవరికి డబ్బులు ఏమొద్దు, మేమే కావాలంటే పెట్టి చేస్తాము, మీకు హెల్ప్ చేస్తాము. మా ఫోన్ నంబర్ 9490167562. వర్షం నీళ్ళను మోరీలో పోకుండా చూడండి, అది మన కాన్సెప్ట్.
जब से हमारे को पानी की प्रॉब्लम थोड़ी कम हुई है, पहले बहुत प्रॉब्लम थी, उसके बाद में कम हुई है। मैं यहाँ 1920 से रह रहा हूँ इस मकान में। यहाँ पे हमारे मकान का एक पॉइंट हमने यहाँ बना के रखा है वाटर अरेंजमेंट का। पूरा रूप का पानी इस वाटर अरेंजमेंट में आ रहा है। हमारे को पानी की मोस्टली कमी नहीं है, बिल्कुल बराबर पानी आ रहा है, हमारे को कोई तकलीफ नहीं है।
గతంలో బోరుబావుల్లో ఉప్పగా ఉండే జలాలు ఇంకుడు గుంతల వల్ల మంచినీరుగా మారాయని, ఆ నీటితోనే స్నానాలు, వంటలు చేసుకుంటున్నామని పద్మశాలి కాలనీవాసులు చెప్తున్నారు. కాలనీలో ఎక్కడ బోరు వేసినా 100 అడుగుల లోపే పడుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సో ఒక 5 ఇండ్ల నుండి స్టార్ట్ అయినది అది. మా కాలనీలో 70-80% వరకు అందరూ వేసుకున్నారు. సో అప్పటి నుండి మాకు నీటి ఎద్దడి అనేది లేదు. వర్షం నీరంతా కూడా ఇంకుడు గుంతలలో ఇంకిపోవడం వల్ల బోరింగ్ ఎండిపోవడం అట్లాంటిది ఏం ప్రాబ్లం లేదు. అప్పుడప్పుడు ఎండాకాలంలో చాలా మందికి బోర్ ఎండిపోయి చాలా ప్రాబ్లం అయ్యేది. కాబట్టి ట్యాంకర్స్ అట్లా వేయించుకునేవాళ్ళు. ఇప్పుడు మా గల్లీలోకి అసలు ట్యాంకర్లు అంటూ ఎప్పుడు రావు కూడా. వాటర్ కూడా వర్షాకాలం అప్పుడు బోర్ వాటర్ అంతా కొంచెం ఉప్ప నీరుగా ఉండేది, హార్డ్ వాటర్ లాగా ఉండేది. కానీ ఇప్పుడు వాటర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. బట్టలు ఉతికినా, వంటలు వినాయక నిమజ్జనము అప్పుడు వంటలు అవి చేసినా కూడా మేము బోర్ వాటరే వాడుకుంటాం. స్పెషల్గా ట్యాంకర్స్ అవన్నీ ఏమి తెప్పించుకోమండి. ఆ వాటర్తో అన్నం కానీ తొందరగా ఉడుకుతుంది, కలర్ కూడా చేంజ్ అవ్వడం అట్లాంటిది ఏమి ఉండదు. ఇంకుడు గుంతల వల్ల మాకు అంత మా కాలనీ వాళ్ళందరికీ కూడా చాలా ప్రాఫిట్ అయిందండి, లాభమైంది. 30 ఫీట్స్ వరకే వాటర్ వచ్చేసింది మాకు. బోరింగ్ వాళ్ళే ఆశ్చర్యపోయినారన్నమాట, ఏంది మీకు నీళ్ళు ఇంత తొందరగా వచ్చినాయి అని. 100 వరకే వేసుకున్నాం అంతే, 100-150 వరకు వేస్తున్నాము. అయినా మాకు వాటర్ ప్రాబ్లం ఇప్పుడు కూడా ఏం వాటర్ ప్రాబ్లం లేదు అసలు.
పైనుంచి పడే వర్షం నీళ్ళు మొత్తం ఆ ఇంకుడు గుంతలోకి వెళ్ళేవి. అసలు ఒక్క చుక్క కూడా బయటకు వెళ్ళకుండా ఎంత వర్షం పడిన హెవీ రెయిన్ రాని మొత్తం అందులోకే ఇంకిపోతాయి. ఇంకోటి ఏంటంటే మన బోర్వెల్లే రీఛార్జ్ కాకుండా చుట్టుపక్కల ఉన్న బోర్స్లో కూడా ఒక ఇంకుడు గుంత నుంచి ఇంకా స్ప్రెడ్ అవుతా వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళందరికీ కూడా రీఛార్జ్ అయినాయి. ఇంకా మేము ఎప్పుడు కూడా ట్యాంకర్లు తెప్పించుకునే అవసరం మాకు పడలేదు. ముందు మేము వంటకు పనికొచ్చేటి కాదు వాటరు.
అట్లాంటిది ఇంకుడు గుంతలు వేసుకున్న తర్వాత మాకు వంట కూడా పనికొచ్చేటట్టు, తాగడానికి కూడా యూస్ఫుల్గా ఉన్నాయండి.
ఇంకుడు గుంతలకు ఇడుస్తున్నాం కాబట్టి మాకు అటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇటువంటి ప్రోగ్రాం ఇక్కడ ఈ కాలనీలో చేసినటువంటిది ప్రతి కాలనీలో ఇట్లా చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళకు కూడా నీటి వేస్ట్ పోతుంది, వేరే రోడ్ పైన పోయి కాలువలకు వెళ్ళిపోతుంది. అలా పోకుండా నాలాలకు పోకుండా వీళ్ళు ఇంకుడు గుంతలు చేసుకుంటే వాళ్ళకు కూడా వాటర్ సేవ్ ఉంటుంది. రేపు రాబోయే తరానికి కూడా నీళ్లు ఉంటాయి భూమిలో. ఇంకుడు గుంత పెడితేనే వాళ్ళకు ఇంటి పర్మిషన్ కూడా ఇవ్వాలని కోరుతున్నానండి.
ఇంకుడు గుంతల నిర్మాణంతో పద్మశాలి కాలనీవాసులు మిగతా వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇదే స్ఫూర్తితో మిగతా ప్రాంతాల్లో వారంతా ప్రతి చినుకును భూమిలోకి ఇంకేలా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నారు.